पीरू काग जाते आजो EVS exam हाँ क्रेयॉन्स अलग क्या
EVS exam में ड्राइंग नहीं।
ड्राइंग नहीं?
हाँ,
हाँ, ड्राइंग नहीं अही तो नहीं तो भी क्रेयॉन्स का
क्रेयॉन्स खाली घर में।
काग जाते।
ट्यूशन।
మా బాబు ట్యూషన్కి వెళ్తున్నాడు. ఈ రోజుకి 4 డేస్ అవుతుందండి ట్యూషన్కి అయితే వెళ్తున్నాడు. డేస్ నుంచి ట్యూషన్కి అయితే వెళ్తున్నారండి. ట్యూషన్లో వదిలిపెట్టాను. ఇద్దరు ఇంట్లో ఉండేసరికి కొట్టుకుంటున్నారు, చదవట్లేదు. స్కూల్ టీచరే వాళ్ళ చిన్నబాబు వాళ్ళ మిస్ అన్నమాట. అంటే ఫస్ట్లో పెద్ద బాబుకి మిస్, ఇప్పుడు చిన్నబాబు ఫస్ట్ స్టాండర్డ్లో వెళ్ళారు కదా, ఇంకందుకని చిన్నబాబు వాళ్ళ మిస్. ఇంకా పీరు ట్యూషన్కి వెళ్తున్నాడు. 4 డేస్ అవుతుందండి. మండే ఫ్రైడే నుంచి వెళ్తున్నాడు.
బాబునైతే ట్యూషన్లో వదిలిపెట్టేసి వచ్చానండి. ఇంకా ట్యూషన్ గల్లీ ఆపోజిట్లో ఇలాగా షాప్ అయితే ఉంటుంది, రేషన్ షాపు. ఇంకా మా కింద అక్కయ్య కూడా నాతోనే వచ్చింది. నేను కొన్ని సరుకులు తీసుకుంటాను అని వచ్చేసింది మాతోనే. ఇంకా తను తీసుకుంటుంటే ఇక్కడ నిలబడ్డాము. చూడండి ఆడుతూ ఉన్నాడు. పిల్లులు అయితే ఇక్కడ బాగుంటాయండి, కలర్స్ కలర్స్గా ఉంటాయి పిల్లులు.
ఇక్కడైతే పప్పు పెట్టేశాను. ఇంకా ఇది వచ్చేసి ఏమంటారు మీరు, పరమాన్నం అంటారు ఏమో, మేము పాయసమే అంటాం మ్యాక్సిమం. అదైతే చేద్దామని చెప్పేసి బియ్యం పచ్చిపప్పు అయితే నానబెట్టేశాను. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి నానబెట్టేసుకున్న బాబునైతే ట్యూషన్ నుంచి తీసుకొని వచ్చాను. ట్యూషన్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పరమాన్నం అయితే చేస్తున్నాను. పప్పు అయితే రెడీ అయిపోయింది. పాయసం అయితే చేస్తున్నాను, ఉడుకుతుంది. పప్పు అయితే ఉడికింది. బియ్యాన్ని అయితే పెట్టేశాను. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను ఉడికించుకోవడానికి. ఉడుకుతూ ఉంది. ఇద్దరైతే ఆడుతున్నారు, చూడండి ఎలా చేస్తున్నారు. ఈరోజు ఎగ్జామ్స్ అయితే అయిపోయాయండి ఇద్దరికి, ఆడుకుంటున్నారు. వదిలేసాను నేను కూడా. ట్యూషన్కి అయితే పెద్దబాబు వెళ్ళేసి వచ్చాడు. బెల్లాన్ని అయితే దంచేసాను. ఇంకా బెల్లం అయితే ఊరు నుంచి అయితే తెప్పించానండి. మా ఆడపడుచు అయితే అప్పుడు వచ్చారు కదా, అప్పుడు తీసుకొని వచ్చారు. సమ్మర్లో వచ్చారు కదా, అప్పుడైతే తీసుకొని వచ్చారు మా ఆడపడుచు తీసుకుని రమ్మంటే. ఇంకా ఆ బెల్లం అయితే వాడట్లేదు, అట్లాగే ఉంటుంది. దీనికోసమే తెమ్మన్నాను. ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటుంటే అస్సలు చేయడం కుదరడం లేదు. ఈరోజు ఎందుకో తినాలనిపించింది, ఇంకందుకని చేసుకుంటున్నాను. వస్తా వస్తా యాలుక్కలు కూడా తీసుకొని వచ్చారు బెల్లంతో పాటు.
ఇంక ఇక్కడైతే రైస్ ఉడుకుతుంది. మెత్తగా ఉడకాలండి రైస్ అనేది. పాలైతే మార్నింగ్ కాగబెట్టేశాను, ఆ పాలైతే ఉన్నాయి సరిపోతాయి. ఫస్ట్లో అయితే నాకు అసలు చేయడం రాదు, నేను కూడా అంత ఇష్టంగా అయితే తిననండి ఇది. మా అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత నేర్చుకున్నాను. మా ఆడపడుచు అయితే చాలా బాగా వండుతారు. ఇది వండేటప్పుడు వాళ్ళే గుర్తొస్తున్నారు. ఎప్పుడు చేయాలన్నా 3 ఫ్యామిలీ వాళ్ళకి కలిపి చేస్తాము ఈ పరిమాణం. ఆ 3 ఫ్యామిలీలో ఎవరింట్లో చేసినా కానీ ఎక్కువగానే చేసుకుంటాము, అంత ఇష్టంగా తింటారు వాళ్ళు. నేనైతే చాలా తక్కువ, ఇది తింటే ఏందో అదోలాగా ఉంటుంది నాకు, చాలా తక్కువ. ఈరోజు చాలా రోజుల తర్వాత చేద్దాం చేద్దాం అనిపించింది, అందుకని ఈరోజు చేస్తున్నాను. ఈ పరిమాణం మా ఆడపడిచే చేస్తారండి, బాగా చేస్తారు టేస్టీగా.
బెల్లం అయితే కరిగిపోయిందండి. పచ్చిపప్పును చూసి బెల్లం అనుకుంటారేమో, బెల్లం అయితే కరిగిపోయింది. ఆ తర్వాత ఇవి వచ్చేసి హాఫ్ లీటర్ పాలండి, మార్నింగే కాగబెట్టేసాను. ఇంకా పాలన్నీ పోసేసాను. పాలు ఎక్కువగా ఉంటే టేస్టీగా ఉంటుంది కదా అని చెప్పేసి పాలు పోసాను, హాఫ్ లీటర్ పాలు. ఇంకా ప్రమాణం అయితే రెడీ అయిపోయింది. అక్కడక్కడ పాయసం కూడా అంటూ ఉన్నాను. గట్టు ఖీరు అంటామండి మేమైతే.
ఇంకా ఇక్కడైతే పప్పు కూడా వండాను కదా, ఇంకా వేడి వేడిగా ఈ పరమాన్నం అయితే వేసుకొని ఆ ముద్దపప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అస్సలు అయితే టేస్ట్ సూపర్ ఉంటుంది. కానీ నాకు తినాలనిపించింది, కానీ తిన్న తర్వాత నా నోటికి అదోలాగా అనిపించిద్దండి. ఇంకా నెయ్యి కూడా కొంచెమే ఉంది, ఇంకా నెయ్యి కూడా వేసుకొని వేడి వేడిగా తినేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా నేను వీడియోస్ తీయగలుగుతాను. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.